Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఖచ్చితంగా రైతులకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. అలాగే మనకు ఇప్పటికే మనకు రైతులకు పంట పెట్టుబడి సాయాన్ని అందిస్తున్నటువంటి రైతు భరోసా పథకాన్ని కూడా ప్రారంభిస్తుంది. ఒకేసారి రైతులందరికీ కూడా రెండు పథకాల ద్వారా కూడా ఇక్కడ పైసలు ఇవ్వాలి, రైతులకు మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి ఆల్రెడీ జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు మీకు వస్తాయా రావా అని చెప్పేసి తెలుసుకోండి. దాంతోపాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా రాబోతుంది. రైతు భరోసా ద్వారా మరొక పథకం ద్వారా కూడా రైతులకు పైసలు అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే అందించబోతుంది. మరి ఈ పథకాల పైసలన్నీ కూడా రావాలంటే మనం చేసుకోవాల్సినటువంటి కొన్ని పనులు అయితే ఉన్నాయి. మనము ఏవైతే పనులు అప్డేట్ చేసుకుంటామో అప్పుడే మన ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు వస్తాయి తప్ప వేరే విధంగా మనకు ఈ పైసలు వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి రైతులు ఏం చేయాలి ఏంటి, మరి రైతు భరోసా ఎప్పుడు వేస్తున్నారు, అలాగే మనకు మరొక పథకం ద్వారా రైతులకు ఎన్ని పైసలు రాబోతున్నాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో ఎదురుగా మీకు ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆ క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించండి. మాలాంటి వికలాంగులకు తప్పకుండా మీరు సహాయం చేయండి. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులను వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మాలాంటి వారి కోసం కొంచెం సహాయం చేయండి. ఒక ఛాయ్ తాగే పైసలు అడుగుతున్నాను నేను. మీరు ఎన్నో రకాలుగా ఎంతో డబ్బులు అనేది తెలియకుండానే ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. దయచేసి మాలాంటి వికలాంగులకు హెల్ప్ చేయండి. మీరు తప్పకుండా సహాయం చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని అయితే పంపించవచ్చు. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. దయచేసి సహాయం చేయండి. మీ సహాయం నాకు చాలా విలువైంది. మీ సహాయం నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది కూడా. తప్పకుండా సహాయం చేస్తారని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. తప్పకుండా సహాయం కూడా చేయండి. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి కొత్తవారు కానీ పాతవారు కానీ వెంటనే ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి ఒక లైక్ చేసేయండి వీడియోని. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, వానం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అలాగే లేదా ఒకటి లేదా రెండు నిమిషాల వీడియో మాత్రమే చూస్తున్నారు. అలా చూస్తే మీకు సమాచారం ఏమీ కూడా తెలియదు. దయచేసి లాస్ట్ వరకు చూసేయండి. ఇక తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి అంటే దానిపైన నొక్కి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి వీడియో రూపంలో. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోని. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మరింత సమాచారం తెలుస్తుంది. అలాగే ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి సహాయం చేయడం మర్చిపోవద్దు. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసాతో పాటు మరొక పథకం ద్వారా పైసలు అయితే ఇవ్వబోతుంది. మరి స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈ రైతు భరోసాతో పాటు పీఎం కిసాన్ పైసలు కూడా ఆల్రెడీ ప్రభుత్వం విడుదల చేసేసింది. మరి పీఎం కిసాన్ ద్వారా ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు ఆల్రెడీ రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. మరి తాజాగా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ అయిపోయింది. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కీలకంగా ఒక పథకాన్ని అయితే మనకు విడుదల చేసిన ఒక పథకానికి సంబంధించిన డబ్బుల్ని త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం వివిధ సంక్షేమ పథకాలకు భారీ స్థాయిలో నిధులను విడుదల చేసింది. ఇందులో భాగంగా ముఖ్యంగా రైతులను ఆదుకునేందుకు ఉద్దేశించినటువంటి సన్న ధాన్యం గుర్తుపెట్టుకోండి. సన్న బియ్యం కనుక పండిస్తే, సన్న వడ్లను కనుక మీరు పండిస్తే బోనస్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం గతంలో చెప్పింది. మరి సన్నధాన్యం బోనస్ చెల్లింపుతో పాటుగా మనకు ప్రభుత్వం అయితే మనకు నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలను విడుదల చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ వానాకాలం సీజన్లో కొనుగోలు చేసినటువంటి సన్న వడ్ల బోనస్ చెల్లింపుల కోసం మనకు రెండు వందల కోట్లండి రెండు వందల కోట్ల రూపాయలను ప్రభుత్వం అయితే కేటాయించడం అయితే జరిగింది. అంటే ప్రభుత్వం సన్న వడ్లను కనుక పండిస్తే మీకు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఉంటుందని చెప్పింది. మరి దానికోసం ఇప్పుడు రెండు వందల కోట్లు అంటే ఈ వానాకాలం సీజన్లో ధాన్యాన్ని కొనుగోలు చేసింది కదా ప్రభుత్వం, వడ్లను కొనుగోలు చేసింది కదా, ఆ వడ్లను కొనుగోలు చేసిన దానికి కానీ రెండు వందల కోట్లను అయితే కేటాయించడం జరిగింది. ఇక సన్న వడ్లను పండించిన రైతులకు క్వింటాకు ఐదు వందల బోనస్ మొత్తాన్ని అయితే అందించనుంది. ఇక వీటితో పాటుగా మనకు రైతులందరికీ కూడా రైతు భరోసా పైన కూడా మనకి యొక్క పైసలు అయితే వేయబోతుంది అనమాట. ఇక వానాకాలం సీజన్లో సన్నధాన్యాన్ని పండించిన రైతులందరికీ కూడా బోనస్ సొమ్ము అనేది చాలామందికి అందలేదు. దీంతో అనేక మంది రైతులు నిరాశలో ఉన్నారు. ప్రభుత్వం తాజాగా విడుదల చేసినటువంటి ఈ రెండు వందల కోట్లు ఆ పెండింగ్లో ఉన్నటువంటి బోనస్ డబ్బులు అందరినీ రైతుల ఖాతాల్లోకి నేరుగా జమ చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పింది. అందుకే మనకు ఇటీవల ప్రభుత్వం కొనుగోలు చేసినటువంటి వరి ధాన్యానికి సంబంధించిన చెల్లింపులను కూడా అనేక మంది రైతుల ఖాతాల్లోకి జమ చేయలేదు. మరి ఈ నూతన విడుదల ద్వారా కొనుగోలు చేసిన ధాన్యానికి సంబంధించి అంటే ఏదైతే సన్న వడ్లను ప్రభుత్వం కొనిందో వారికి ఇంతవరకు డబ్బులు పడినటువంటి వారికి ఈ యొక్క డబ్బులు అందే విధంగా కూడా చర్యలు తీసుకోబోతున్నట్లు ప్రభుత్వం చెప్పింది. అదేవిధంగా మనకు మన రాష్ట్రంలో వరి అనేది అత్యంత ప్రధాన పంట. సాధారణంగా కోటి ఎకరాలకు పైగా విస్తీర్ణంలో వివిధ పంటలు సాగు అవుతుండగా వరి సాగు విస్తీర్ణం ప్రతి సీజన్లో కూడా గణనీయంగా మారుతూ ఉంటుంది, అలాగే పెరుగుతూ ఉంటుంది. దాదాపు రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల నుండి ముప్పై లక్షల ఎకరాల వరకు కూడా సన్నవడ్ల సాగు జరుగుతుందని చెప్పి వ్యవసాయ శాఖ అయితే మనకు అంచనా వేసిందనమాట. మరి వరి ధాన్యం కొనుగోలుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా లక్షలాది టన్నుల ధాన్యాన్ని నేరుగా మనకు కొనుగోలు కేంద్రాల ద్వారా అయితే సేకరిస్తూ ఉంది. ఈ కొనుగోలులో సన్నధాన్యం వాటా కూడా అధికంగానే ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యాన్ని కూడా ప్రభుత్వం పంపిణీ చేస్తుంది రాష్ట్ర ప్రజలకు ఇబ్బంది లేకుండా. మరి ఈ యొక్క సన్న బియ్యం కొనుగోలు చేసినా కానీ తర్వాత సకాలంలో అంటే రైతులకు అనుకున్న టైంలో ఈ యొక్క పైసలు అనేది వారికి ఇవ్వలేకపోతుండటంతో ప్రభుత్వం అయితే అసంతృప్తిగా ఉండి స్థానిక ఎన్నికలకు ముందు ఈ నిధులు విడుదల చేయాలని చెప్పి ఉద్దేశంతో ప్రభుత్వం అయితే రెండు వందల కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి దాదాపు ఈ సన్న వడ్లను ఎవరైతే అమ్మారో గత సీజన్లో వానాకాలంలో వారందరికీ కూడా మనకి ఇక్కడ ఈ యొక్క బోనస్ కింద క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ చొప్పున మీరు ఎన్ని క్వింటాలు కనుక ప్రభుత్వానికి వడ్లను కనుక అమ్మంటే అన్ని క్వింటాలకు సంబంధించినటువంటి పైసలు అయితే ఐదు వందల రూపాయల చొప్పున మీ ఖాతాల్లోకి జమ చేసేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈ సన్న వడ్లకు సంబంధించినటువంటి పైసలను మీరు తీసుకోండి. అలాగే పీఎం కిసాన్కి సంబంధించినటువంటి రెండు వేల రూపాయలు అయితే జమ అవుతున్న ఇరవై ఒకటో విడత. ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు పడ్డాయి లేదో చెక్ చేసుకుని పడకుండా ఉంటే మీరు ఖచ్చితంగా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని అయితే ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇప్పటికే వానాకాలం సీజన్లో రైతు భరోసాను అందించి రైతులకు పంట పెట్టుబడి సాయాన్ని అందించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క ఏదైతే ఈ సీజన్లో మళ్ళీ కూడా రైతులకు ఈ యొక్క రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మీరు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కూడా ఇక్కడ పైసలు అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇంకా ఎవరైనా సరే రైతులు ఈ యొక్క రైతు భరోసాకు అప్లై చేసుకోకుండా ఉంటే మీ ఏఈఓ గారిని కలిసి రైతు భరోసా పథకానికి అప్లై చేసుకోండి. ఇక అప్లై చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఈకేవైసీ చేసుకుంటేనే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్ కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రైతు భరోసా పైసలు కానీ మీకు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి పీఎం కిసాన్కి సంబంధించినటువంటి పైసలు మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీని ప్రధానంగా మీరు రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి, మీ ఫోన్లోనే గూగుల్లోకి వెళ్ళి P M Kisan dot G O V dot in అనే అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డ్ నెంబర్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది అనమాట. వెంటనే కూడా ఈ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయండి. ఇక ఈకేవైసీ అయిపోయిన తర్వాత మీరు ఒకవేళ ఇట్లా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ విధంగా మీరు కనుక ఈకేవైసీ చేసుకోలేకపోతే నేరుగా మీరు మళ్ళీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం మీ సేవ ద్వారా కూడా ఈకేవైసీ చేసుకునేటువంటి అవకాశాన్ని అయితే కల్పించింది. ఇక మీ సేవ ద్వారా కూడా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. మీ సేవ ద్వారా ఈకేవైసీ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని మీ సేవకు వెళ్ళి మీ సేవలో ఈకేవైసీ పూర్తి చేయండి. ఈ విధంగా రెండు విధాలుగా కూడా ఈకేవైసీ పూర్తి చేయొచ్చు. ఇక మూడో చూసుకుంటే ఎన్పిసిఐ లింక్, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి పైసలు రావాలి కాబట్టి అది రైతు భరోసా కానీ, ఈ బోనస్ డబ్బులు కానీ, అలాగే మనకు ఏదైతే పిఎం కిసాన్ డబ్బులు కానీ, ఈ పైసలన్నీ రావాలంటే మనకు ఈ ఎన్పిసిఐ లింక్ తప్పనిసరి. మరి బ్యాంక్ అకౌంట్కి ఆధార్, ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి వెంటనే కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాకి ఆధార్, ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ ఆధార్, ఫోన్ నెంబర్ కనుక లింక్ కాకుండా ఉంటే ఖచ్చితంగా మీరు ఆధార్, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. లేదు ఈ యొక్క బ్యాంక్ అకౌంటే ప్రాబ్లం ఉంది అనుకుంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఓపెన్ చేసుకుంటే అన్నీ కూడా ఆ అకౌంట్కు లింక్ అవ్వడం జరుగుతుంది కొత్తగా. మరి ఆధార్ కానీ, ఫోన్ నెంబర్ కానీ ఇవన్నీ కూడా మీకు ఖచ్చితంగా అప్పుడు మీకు ఎన్ని అకౌంట్లు ఉన్నా కానీ ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి అయితే పైసలు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పైసలు అనేది ప్రభుత్వం జమ చేస్తుంది. మరి ఇదే అప్డేటు. వీడియోను ఒక లైక్ చేసేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి.